గత 10 నెలలుగా రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. 20వ డివిజన్లో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. 10 నెలలుగా నెల్లూరు రూరల్లో ఎంత ప్రశాంతత ఉందో అర్థం చేసుకోవాలని, అది ఎవరి వల్ల వచ్చిందో కూడా అర్థం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా వైసీపీ గాలి వీస్తుందని, ఈ గాలిలో ప్రతి ఒక్కరూ కొట్టుకుపోక తప్పదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
వ్యాపారస్తులను వదిలేయండి.
మారెల్ల రాజశేఖర్.
ఈరోజు 20వ వార్డు వనంతోపు ప్రాంతంలో ఆర్ఎస్ఆర్ ఆధ్వర్యంలో మన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రతి ఇంట్లో నుంచి కూడా మంచి స్పందన కనపడుతూ ఉంది. చాలా సంతోషం. దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటి వల్ల పేద మధ్యతరగతి వాళ్ళల్లో చాలా అభిమానం కనపడుతుంది. ఇట్లా పెద్దవాళ్ళందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి ఎలాంటి ఇది ఉండదు. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో ప్రజలందరూ కూడా శాంతియుతంగా జీవనం సాగించారు. అభివృద్ధి కనపడింది, సంక్షేమ ఫలాలు అందినాయి. ప్రజలు ముఖ్యంగా కోరుకునేది శాంతియుతమైన వాతావరణం. దాన్ని కల్పించడంలో మేము పూర్తిగా సఫలీకృతం అయ్యాం కాబట్టి మా యందు అందరూ కూడా ప్రజలు విశ్వాసంతో మాకు ఎంతో ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం.